ఓ అయ్యా కోపము వద్దులే అననులే ఔ పైడి ఖిల్లావులే, పైడి ఖిల్లాట నా బంగారు తండ్రి కదూ అంటాం కదా. అలాగా కోపం తెచ్చుకోకు నాన్న, సరదాగా అన్నాను రా నాన్న, సయ్యాటంబున కంటిలే అని చెప్పి నిద్ర లేపడం మొదలుపెట్టి దగ్గర నుంచి అన్నీ వరుసగా ఒరే చదువుకోరా కృష్ణత్వంపట కింపటామిన అనురే శాస్త్రం, ఇలాగ ఎన్ని చక్కటి శ్లోకాలున్నాయి ఒరే శాస్త్రం చదువుకోరా అందిట. ఏం చదువుకోమంటావే అన్నట్టు అన్నీ వచ్చేసిన వాళ్ళలాగా శాస్త్రం చదువుకోరా అన్నట్టు. అందువల్ల ఏంటమ్మా లాభం, తత్వం తెలుస్తుందిరా అని. ఎవరి తత్వం అమ్మా అన్నట్టు, త్రిభువనాధీశస్య ముల్లోకాలకి స్వామి తత్వం తెలుస్తుంది. అయితే ఏంటమ్మా లాభం? పిల్లలు ఇలాగే అడుగుతుంటారు, ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న. జ్ఞానం భక్తి రథో విరక్తి అథవా, ఒరే జ్ఞానం వస్తుంది, భక్తి వస్తుంది, విరక్తి వస్తుంది అంటే అమ్మ అవన్నీ అస్తుతే నీకు రాని, అవన్నీ నువ్వు సంపాదించుకో. దధ్యాదీని భజామి, నాకేదో ఇంత పెరుగు ఇంత పాలు ఇంత వెన్న ఇంత మేగడ ఇచ్చావా, నేను హాయిగా కాలం గడుపుకుంటాను అని నవ్వించేసి వెళ్ళిపోతూ ఉంటాడు అంటుంది. అలాగే గోపికలను ఎంత ఆనందపరిచాడో కదా. ఇలాగా కృష్ణలీలలు అన్నిటినీ కూడా ఆ బలరాముడు కృష్ణుడును వచ్చారట. ఒకసారి సరదాగా ఒక వ్యాఖ్యానంలో శ్లోకాన్ని చెప్తారు. కృష్ణో గోరసమంబ చౌర్యం, అమ్మా కృష్ణుడు దొంగతనం చేశాడే, గోరసమే అంటే పాలు తాగేశాడే అన్నట్టు బలరాముడు వచ్చి, ఎరా కృష్ణ నిజమేరా అందిట. నేనేమి మందు తాగలేదమ్మా అన్నట్ట. అంటే బలరాముడికి మందు అలవాటు అనమాట. అందువల్ల అన్నయ్య మీద నేరం చెప్పాడు. కిం రామ ఏమిట్రా ఇలా అంటాడు వాడు, నేనేమి అమ్మాయిల వెంట పడలేదులేమ్మా అన్నట్ట ఈయన. ఇలాగ వాళ్ళ సంభాషణలన్నీ ఆ యశోదానందులకి ఎంత ఆనందాన్ని కలిగించాయో అంటూ ఎన్ని అదృష్టాలు పొందింది. ఒళ్ళో పడుకోపెట్టుకుని లాల పోసెదరా ఓయి బాలకృష్ణ. వరాహావతారంలో ఈ సముద్రాలన్నీ కూడా ఆ రోమరంధ్రంలో ఒక చిన్న బిందువుగా కూడా సరిపోలేదు, అలాంటి విరాట్ రూపమైంది. పాణిద్వయాంతర జలైహి స్నపయాం బభూవ, వాణ్ణి కాళ్ళ మీద పడుకోపెట్టుకుని దోశ నీళ్లు తీసి బొజ్జ మీద ఇలా కొడుతూ స్నానం చేయించిందే ఆ తల్లి. పూచుడలు కాపిడలు అంటే చక్కగా జడలు వేసి పైన పువ్వులు పెట్టి, అబ్బో అబ్బాయిని అమ్మాయిగా పెంచుకుని ఎంత ఆనందపడిపోయిందో యశోదాదేవి. ఆవిడ పొందింది అన్ని ఆనందాలు కూడా. మీ నాన్న ఎవర్రా అంటే వసుదేవుణ్ణి చూపిస్తాడు కానీ నన్ను చూపించరు, లేకపోతే నందగోపుణ్ణి చూపిస్తారు కానీ మా వసుదేవుణ్ణి కానీ నన్ను కానీ తల్లిదండ్రులుగా చూపించరు కదా అని చెప్పి ఆవిడ అనుకుంది అని అంటారు. ఏమండి హాయిగా దేవికి పుట్టాడు, యశోదమ్మ దగ్గర పెరిగాడు అని పేర్లు చెప్పచ్చు కదా అంటే కంసుడి వల్ల భయం ఇప్పటికి కూడా ఒకసారి ఆవిడ గుండెల్లో గుబేలు మందిట. ఒక ఆవిడికి పుట్టావు, ఒక ఆవిడికి పెరిగావు అని అందట. అంతేకాదు ఇంకా అంటారు అత్తత్తు పత్తానాళ్ళని ఒక మాట అంటారు. హస్తా నక్షత్రంకి పదవది అని అంటే ముందు పద వెనక పద, ఎవరైనా అభిచార హోమాలు అవి చేస్తే నక్షత్రం తెలియకుండా ఉండడం కోసమని అలాగ చెప్పారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారనమాట. అలాగా యశోదమ్మ దగ్గర పెరిగాడు, దేవకీదేవి దగ్గర పుట్టాడు అనేటువంటిది ఒక సూర్యుళ్లాగా దేవకీ పూర్వ సంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మన. దేవకి అనేటువంటి తూర్పు దిశలో సూర్యుడు అచ్యుత భానుడై వెలుగొందాడు అనేటువంటి శ్లోకాలన్నీ కూడా మనకి చెప్తారు. అసలు కృష్ణ పరమాత్మ అవతారమే శ్రావణ మాసమే ధన్యమాయరా రోహిణియే చరితార్థమురా, అష్టమి తిథియే నోము నోచెరా జన్మాష్టమి అయి నిలిచెనురా, గోపబాల రావయ్యా గోపి మనోహర రావయ్య. ఆహా, ఏం అదృష్టం చేసుకున్నారయ్యా ఆ నక్షత్రాలు ఆ తిథులు అన్నీ ఏం అదృష్టం చేసుకున్నాయి. అందులో దేవకీదేవి ఎంత అదృష్టం చేసుకుందంటే ఆవిడంటుంది, యశోదమ్మ చేసుకున్నటువంటి అదృష్టాన్ని నేను చేసుకోలేకపోయానే, బాల్యలీలనని నేను మనసారా అనుభవింపలేకపోయానే అని చెప్పింది అని అంటారు.